అసెంబ్లీ సమావేశాలు రాబోతున్నాయి. Jagan అసెంబ్లీకి వెళ్తారా లేదా అనే చర్చ అయితే కంటిన్యూగా జరుగుతుంది. వాస్తవానికి ఆయనకైతే ఇష్టం లేదు. అలాగని చెప్పి ఎమ్మెల్యేలు ఆయన వెళ్లకుండా వెళ్ళరు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం అదే, ప్రజల తరపున పోరాటం చేస్తాం, సమరబేరీ లాంటి కార్యక్రమాలు మొదలు పెడతాం, ప్రజల్లో ఉంటాం, ప్రజల తరపున పోరాడతాం అంటే ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళేది కూడా ప్రజల తరపున పోరాడడానికి కదా, అసెంబ్లీలో వాళ్ళ వాణి వినిపించేది కూడా ప్రజల తరపునే కదా, ప్రజల పక్షానే కదా. ఇప్పుడు ఎక్కడో ఉండి నాయకులు నిలదీసి ప్రభుత్వాన్ని ప్రశ్నించే కంటే అసెంబ్లీలో ఉండే ప్రశ్నించవచ్చు కదా, వాళ్ళకున్న సమయంలోనే నిలదీయచ్చు కదా, వాళ్ళ పదకొండు మంది ఎమ్మెల్యేలు వాళ్ళ వాణిని బలంగా వినిపించవచ్చు కదా అనే ప్రజలు కూడా లేకపోలేదు. ఓపెన్గానే చెప్తున్నారు, నేను అసెంబ్లీకి వెళ్ళను, దూరంగానే ఉంటాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాను అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఇప్పుడు Jagan వైపు చాలా ప్రశ్నలు అయితే వెళ్తున్నాయి. అలాగని చెప్పి అక్కడ వెళ్ళిన ఉపయోగం లేదు, నాకు మైక్ ఎవరు, నాకు సమయం ఎవరు అనేది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వైసీపీ నుంచి వినిపిస్తున్న వెర్షన్. కాకపోతే ప్రజలు ఎమ్మెల్యేలుగా పదకొండు నియోజకవర్గాన్ని నియోజకవర్గాన్ని వాళ్ళకి అప్పచెప్పారు అంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆ నియోజకవర్గంలో సమస్యల్ని సభలో లేవనెత్తేనే అందరికీ తెలుసు. ఎక్కడో ఒక మూల కూర్చొని మైక్లో మాట్లాడితే అది తెలియదు. ప్రతిపక్షం ఉంటేనే ఆ సభలో మజా ఉంటుంది. లేదు ఏకపక్షంగా అధికార పక్షం వెళ్ళిపోతే అధికార పక్షం మాట్లాడి కూడా ప్రజలు ఎవరో చూడరు. ఆ ప్రతిపక్షం లేదు కదా, ఏముందలే, వాళ్ళు ఏదో మాట్లాడతారు, ఏదో నిర్ణయాలు తీసుకుంటారు, ఏదో జీవోలు రిలీజ్ చేస్తారు, అయిపోతాయి అనుకుంటారు అంతే. అది పెద్ద పెద్దగా అవసరం ఉండదు. ప్రతిపక్షం ఉంటేనే అసెంబ్లీ కూడా అందరికీ చూడాలనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అసెంబ్లీకి వెళ్ళాలా లేదా అనేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వెళ్తేనే మంచిది అంటున్నారు చాలామంది, కానీ Jagan ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఎదురు చూస్తున్నారు అంతా.